మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాలు దగ్ధమైన కేసులో నిందితులు ఎంతటి వారినైనా శిక్షించాలని కాంగ్రెస్ సీనియర్ నేత చింతామోహన్ డిమాండ్ చేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ లోపలికి వెళ్లేందుకు యత్నించిన చింతామోహన్ను పోలీసులు అడ్డుకున్నారు. ఫైళ్ల దగ్ధం కేసులో విచారణ జరుగుతున్నందున ఎవరినీ అనుమతించట్లేదని చెప్పారు. దీంతో చింతామోహన్ కార్యాలయం బయటే మీడియాతో మాట్లాడారు. రెవెన్యూ వ్యవస్థను జగన్ పూర్తిగా భ్రష్టు పట్టించారని విమర్శించారు.
కలెక్టరు ఆఫీసును కాల్చడం అనేది ఘోరమైనటువంటి సంఘటన. దీన్ని నేను ఖండిస్తున్నా. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఒకప్పుడు అడంగలం అని ఒకటి ఉండేది, జమాబందీ అని ఒకటి ఉండేది, రెవెన్యూ బోర్డు అని ఉండేది. ఈ అడంగలాలు కనపడటం లేకుండా చేసేశారు. మరి జమాబందీ లెక్కలని ఒకటి ఉండేది, అది లేకుండా చేసేశారు. మరి రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించడమే కాదు, నాశనం చేసినటువంటి ఘనత కూడా వైసీపీ ప్రభుత్వానికి, నా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డికే దక్కింది. ఏం చేశాడు? రెవెన్యూ వ్యవస్థని కుళ్ళిపోయేటట్టు కాదు, దీన్ని కాల్చి పారేశాడు. ఈ అడంగళాలని నాశనం చేసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది తప్పు, ఆయన చేసింది తప్పు, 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 తప్పు. మొన్న కాల్చినటువంటి పోయిన ఆదివారం ఇక్కడ కాల్చారు, తప్పు అది. ఎవడు చేసినా కూడా వాడు ఎంత పెద్దోడైనా చిన్నోడైనా శిక్షకు అర్హుడే వెంటనే.